భౌతిక పదార్థాలతో చేసే పూజలు, జపాలు, భజనలు, వ్రతాలు, హోమాలు అన్నీ కూడా చిత్రపటంలో చూపించిన ద్వితీయ మనసు యొక్క డీలో ఉండే ధ్యాన కోరిక కాని ఇతర కోరికలతో మొదలవుతాయి. వాటిని ఆచరించడం వల్ల డీలో ఇదివరకే ఉన్న ప్రాపంచిక సమాచారం మరి కోరికలు మరింత గట్టిపడతాయి, కానీ వాటిని తీసివేయలేవు. నిజానికి అవన్నీ చేసిన తర్వాత మా కోరికలు తీర్చుకోవడానికి దైవ బలం కూడా తోడైంది అనే ధైర్యం కలుగుతుంది. లేదా భక్తి మార్గంలో ఉన్నామన్న తృప్తి మాత్రం మిగులుతుంది. న్యాయం, ధర్మం పాటించాలనే కోరిక కలగవచ్చు. కానీ ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఇంతకుముందు ఎలా ద్వితీయ మనసుతో బాధలు పడ్డారో అలాగే సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మూడు బాధ్యతల కోసం ఉన్న 6 గుణాలలో పరివర్తన రావాలి. అప్పుడు మాత్రమే శాంతి సంతోషాలు రావడం మొదలవుతుంది. 6 గుణాలలో పరివర్తన ఎప్పుడు సాధ్యమవుతుందంటే ప్రస్తుత ప్రవర్తనకు కారణమైనటువంటి ద్వితీయ మనసును వదిలివేసే పద్ధతిని పాటిస్తూ ఉన్నప్పుడే. అదే ధ్యానం. అప్పుడే బిలో అంటే మూడు బాధ్యతల కోసం ఉన్న 6 గుణాలలో పరివర్తన మొదలవుతుంది. చివరకు ABC అంటే ప్రాపంచిక ఆత్మ బిలోని కోరిక సృష్టించే 6 గుణాలని చదవడం మానేస్తుంది. ఆ పనియే ధ్యానం. ఇంట్లో ధ్యానం చేస్తూనే బయట తిరుగుతూ ఉన్నప్పుడు ఎదురవుతున్న కోరికలను, సుఖాలను, మాటలను విశ్లేషించి వాటిని మానసిక ప్రయత్నంతో తిరస్కరించాలి. అంటే బుద్ధితో తిరస్కరించాలి. అందువల్ల ధ్యాన సమయం, ధ్యాన తీవ్రత పెరుగుతుంది. ఫలితం తొందరగా వస్తుంది. ధ్యాన అనుభవం నచ్చితే దాని మీద ఇష్టం పెరిగి ఇతర ప్రాపంచిక విషయాల పట్ల, కోరికల పట్ల వైరాగ్యాన్ని తెస్తుంది. అలా వచ్చిన వైరాగ్యం ధ్యాన కోరికను బలపరుస్తుంది. బుద్ధితో వైరాగ్యం తెచ్చుకుంటే ధ్యాన అభ్యాసం తేలికగా సాగుతుంది. ధ్యాన అభ్యాసం జరుగుతుంటే వైరాగ్యం తేలికగా వస్తుంది. అంటే రెండూ కలిసి జరిగితే ఫలితం తొందరగా వస్తుంది. మరణించిన తరువాత అందరూ సహజంగానే విశ్వశక్తులు కలిసిపోతారు. కానీ నిజమైన దైవభక్తుడు తాను బ్రతికి ఉండగానే ధ్యానంతో తానే పరమాత్మ అని తెలుసుకొని విశ్వశక్తిలో అంటే పరమాత్మలో కలిసేవాడు. ప్రతి మనిషి జీవితకాలం నిర్ణయించేది ప్రాథమిక మనసులోని జీన్స్ కదా. మరి కొందరికి ప్రాథమిక మనసులోని జీన్స్ నిర్ణయించిన జీవితం కాలం కంటే ముందే అకాల మరణం ఎందుకు జరుగుతుంది? ఎలా జరుగుతుంది అంటే బ్యాటరీతో నడుస్తున్నటువంటి గడియారం మూలను గట్టిగా పట్టుకుంటే ఏమవుతుంది? సాధారణ పరిస్థితుల్లో బ్యాటరీకి ఉండే జీవితకాలం కంటే ముందే బ్యాటరీలోని శక్తి త్వరగా ఖర్చు అయిపోతుంది. అదేవిధంగా ప్రమాదం వల్ల శరీరంలో రక్తస్రావం విపరీతంగా జరిగినా, బలవంతంగా ఊపిరి ఆపినా, జీర్ణకోశంలోకి విషం వెళ్ళినా ప్రాణశక్తి వాటిని సక్రమంగా నడిపించడం కోసం అతిగా శ్రమించి ఖర్చు అయిపోతుంది. అదే అకాల మరణం. ఇది జీన్స్ ప్రభావంను మించిన ప్రకృతి ప్రభావం వల్ల జరుగుతుంది.
మనిషి స్వభావం అంటే బిలోని 3 బాధ్యతల కోసం ఉన్న 6 గుణాల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. బి అంటే ప్రాథమిక మనసులో శరీర నిర్మాణ నిర్వహణ సమాచారం ఉంటుంది. అది శరీరంలోని గుండె ఎన్నిసార్లు కొట్టుకోవాలో లేదా ఊపిరి ఎన్నిసార్లు తీసుకోవాలో, తిన్న ఆహారం జీర్ణించుకోవడం కోసం జీర్ణకోశం ఎంతకాలం పనిచేయాలో అని నిర్ణయించే సమాచారం కలిగి ఉంటుంది. అంటే శరీరం ఎంతకాలం బ్రతకాలో నిర్ణయించే సమాచారం, అంటే సహజ మరణం ఎంత కాలానికి జరగాలో అందులోనే నిర్ణయించబడి ఉంటుంది. ఒక పరికరం కూడా సహజ పరిస్థితుల్లో ఎలా పనిచేయాలో, దాని జీవితకాలం ఎంత ఉండాలో అని నిర్ణయించేది ఆ పరికరం యొక్క నిర్మాణ రచన లేదా డిజైన్ మరియు వాడిన పదార్థాలు లేదా విడి భాగాల నాణ్యత. అలాగే మన శరీర రచన లేదా డిజైన్ కూడా ఆ ప్రాథమిక మనసులో ఉంటుంది. ఒక మనిషి గరిష్ట జీవితకాలం 100 సంవత్సరాలు అనుకుంటే అతని జీవితకాలంలో గుండె సుమారుగా 360 కోట్ల సార్లు కొట్టుకోవాలి అని నిర్ణయించబడి ఉంటుంది. అతను సంపూర్ణ శాంతిలో జీవితం గడిపితే అలా నిర్ణయించబడిన అన్నిసార్లు గుండె కొట్టుకోవడం అనేది 100 సంవత్సరాలలో పూర్తవుతుంది. ఆ వ్యక్తి ప్రశాంత జీవనం గడపకుండా వ్యసనాలకు లోనై, అశాంతికి లోనై, ఆదుర్దాకు లోనై, ఒత్తిడికి లోనై 50 సంవత్సరాలకే అన్నిసార్లు గుండె కొట్టుకోవడం పూర్తి చేస్తే ఏమవుతుంది? అప్పుడు ఆ మనిషి చనిపోతాడు. 6 గుణాల తీవ్రత ప్రాపంచిక గెలుపు అనుభవాలతో ఎక్కువ అవుతుంది, ఓటమి అనుభవాలతో తక్కువ కావచ్చు, లేదా ఉన్న స్థితిలోనే దాచబడవచ్చు. కానీ ధ్యాన అనుభవంతో వాటి తీవ్రత తగ్గుతూ వస్తుంది, చివరికి శూన్యం కూడా అవుతుంది. ఈ కాలం చదువు 4 దశల్లో పూర్తవుతుంది. 10వ తరగతి వరకు ఒక దశ, ఇంటర్మీడియట్ రెండో దశ, గ్రాడ్యుయేషన్ మూడో దశ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ నాలుగవ దశ. అలాగే ధ్యానం చేసే వ్యక్తికి ధ్యాస తీవ్రత చాలా తక్కువగా ఉంటే శూద్ర దశ అని, కొంచెం ఎక్కువ ఉంటే వైశ్య అని, అంతకంటే ఎక్కువ ఉంటే క్షత్రియ అని, ఇంకా తీవ్రత ఎక్కువ ఉంటే దానిని బ్రాహ్మణ దశ అని అన్నారు. కానీ పుట్టుకతో ఎవరు కూడా బ్రాహ్మణుడు కాదు. కొత్తగా చేరిన వారు ఎవరైనా శూద్ర దశ నుండే ధ్యానం మొదలుపెట్టాలి. ఒక దశలో పాస్ అయితే తర్వాత దశకు వెళ్ళవచ్చు. 1వ నెంబర్ వీడియో నుండి మొదలుపెట్టి వరుసగా చివరి వీడియో వరకు చూస్తేనే ధ్యానశాస్త్రం సంపూర్ణంగా అర్థమవుతుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.